నమస్కారం అండి. మొదటిసారి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చే వీడియో మనం ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది అర్జున 999 అండి. సో ఈ అర్జున 999 ఇది దేనికి ఉపయోగపడుతుంది మనకి మిరప తోటల్లో, అలానే ఎకరానికి ఎంత డోసేజ్ వరకు తెలుసుకుందామండి. ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి 250 ml వరకు వచ్చింది మన మిరప తోటలో. సో ఇది వచ్చేసి మనకి మిరప తోటలో దేనికి ఉపయోగపడుతుంది అంటే మనకి మొక్కకు కావాల్సిన రెసిస్టెన్స్ పవర్ ఇస్తుంది. ఆ రెసిస్టెన్స్ ఒక ఇమ్యూన్ బూస్టర్ గా పనిచేస్తుంది. అలా ఇమ్యూన్ బూస్టర్ పనిచేయడం వల్ల మొక్కకి తెగుళ్ళ నుంచి రాకుండా అడ్డుకుంటుంది. అలానే మనకి నల్లి కానీ తామర పురుగు కానీ దోమ అటాక్ చేసినా కానీ కొంతవరకు మనకి రెసిస్టెన్స్ పవర్ ఇస్తుంది. కాబట్టి మన మొక్క అనేది ఆరోగ్యకరంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. సో మొక్క అనేది మన భూమి నుంచి పోషకాలు తీసుకోవాలంటే తీసుకుంటుంది, దాంతో పాటు మనం పైనుంచి పోషకాలు ఇవ్వాలి కాబట్టి సో ఆ ఆర్కా వల్ల అర్జున 999 వాడుకుంటే మనం పైనుంచి పోషకాలు ఇవ్వడం వల్ల మొక్కకి ఆరోగ్యకరంగా ఉంటుంది. దానివల్ల మొక్క అనేది ఆరోగ్యకరంగా పెరుగుతుంది. కాబట్టి సో అర్జున 999 ఎకరానికి వచ్చేసి 250 ml వాడుకోవచ్చు. సో రైతులు చాలా మంది వాడుతున్నారు, బాగుందని నాకు చెప్తున్నారండి. సో thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.